నా పేరు గౌతమ్ సార్.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది ఇదే లోకల్ సార్, Jagtial నుంచి వచ్చాము
ఓకే, ఏం ప్రాబ్లం ఉంది మీకు?
సార్. నాకు ఈ నడుం back pain, L4 L5 disc problem వచ్చింది సార్.
Okay
last 1 year నుంచి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా. 6 మంత్స్ నుంచి అయితే అసలు నడకనే ప్రాబ్లం అయిపోయింది.
okay
ఒక 10 అడుగులు వేస్తే ఇంకా నడవలేకపోయినా. చాలా ఈ లెగ్ నుంచి నడుం వరకు అసలు నడవలేని పరిస్థితి.
okay
కూర్చోవడానికి ప్రాబ్లమే, నడవడానికి ప్రాబ్లమే.
okay
చాలా అసలు మేము చాలా సెంటర్ అంటే చాలా హాస్పిటల్స్ తిరిగినాం, దగ్గర దగ్గర ఒక 4-5 హాస్పిటల్స్ తిరిగినాము. మెడిసిన్ వాడినాము, medicine result లేదు.
okay
అసలు వేసుకున్నా వేసుకున్నట్టు అనిపించలేదు.
okay
ఇంత కూడా అసలు ఇన్ని మెడిసిన్స్ వాడినా ఏంటి తగ్గట్లేదు అది ఇది అని బాగా ప్రాబ్లం ఫేస్ చేసినాము. అయితే ఇట్లనే మా హస్బెండ్ నేను వేరే సెంటర్స్ ఇట్లా తిరుగుతున్నప్పుడు అక్కడ మీ Veehar Acupuncture గురించి మాకు చెప్పింది సార్.
okay
అందుకనే మీ దగ్గర వచ్చి కన్సల్ట్ అయినాము.
okay
మేము ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత చాలా రిలీఫ్ ఉంది సార్. అంటే 15 సెట్టింగ్స్ తర్వాత ఏంటంటే అసలు నడక 10 అడుగులు వెయ్యలేకపోయేదాన్ని. ఇప్పుడు పర్లేదు, నడుస్తున్నాను, నా పనులు నేను చేసుకోగలుగుతున్నాను.
okay
చాలా మటుకు రిలీఫ్ ఉంది. ఓకే sir, బాగుంది.
okay
ఇప్పుడైతే ఏం సర్జరీ ట్యాబ్లెట్స్ అట్లా ఏం లేకుండా నార్మల్ ట్రీట్మెంట్, మన ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ లాగా బాగుంది. ఇప్పుడు నాకు ప్రాబ్లం చాలా వరకు సెట్ అయింది, అన్నీ నడవగలుగుతున్నాను.
okay
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఫస్ట్ అయితే నడకనే ప్రాబ్లం ఉండేది.
okay.
ఇప్పుడు ఓకే సార్, రిలీఫ్ ఉంది, బాగుంది. ఇప్పుడు
So treatment పద్ధతులు ఏ విధంగా ఉన్నాయి? ఏం ట్రీట్మెంట్ చేసినారు మీకు?
ట్రీట్మెంట్ అంటే సార్ ఫైర్ కప్పింగ్ ఉంటుంది, కప్స్తోని చేస్తారు. మళ్ళీ తర్వాత ఆయిల్ రాసి ఇట్లా మసాజ్ లాగా ఇట్లా ఉంటుంది sir.
Okay, acupuncture treatment.
Acupuncture treatment ఇస్తారు, బాగుంటుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఉండే మాకు ఎక్కడ వెళ్ళినా స్టార్టింగ్ హాస్పిటల్స్ అనేది సర్జరీ చేసుకోవాలని చెప్పింది సార్. ఇక్కడ వచ్చిన తర్వాత సర్జరీ వితౌట్ సర్జరీ లేకుండా ట్రీట్మెంట్తోనే సెట్ అయిపోయింది, ట్రీట్మెంట్తోనే సెట్ అయిపోయింది.
Okay
ఇప్పుడు బాగుంది, రిలీఫ్ ఉంది.
okay.
Okay sir.
So ఇప్పుడు
మీరు ఇట్లా సఫర్ అయ్యి హాస్పిటల్స్ తిరగడం వల్ల మీకు ఏం యూజ్ ఉండదు. వాళ్ళు ఎక్కడ వెళ్ళినా సర్జరీ చేయించుకోవాలనే చెప్తారు. సర్జరీ చేయించుకుంటే ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి, ఫేస్ చేయాల్సి వస్తుంది. మీరు ఇక్కడ వస్తే ఏంటంటే సార్ 15 సిట్టింగ్స్ చెప్తారు. ఆ సిట్టింగ్స్ ఫాలో అయ్యి రెగ్యులర్గా వచ్చి సిట్టింగ్స్ తీసుకుని మీకు చాలా రిలీఫ్ ఉంటుంది. వితౌట్ సర్జరీ మీకు ఈజీగా పెయిన్ రిలీఫ్ అవుతుంది.
Complete natural treatment.
కంప్లీట్గా నేచురల్గానే చేస్తారు, దీనిలో ఏం ఉండదు, ఈజీగానే ఉంటుంది ట్రీట్మెంట్.
Okay,
మీకు భయపడాల్సింది ఏం లేదు, మీకు రిలీఫ్ ఉంటుంది.
పని లేకుండా కూడా ట్రీట్మెంట్.
పెయిన్ ఎక్కడికి వెళ్ళినా తగ్గనప్పుడు ఇక్కడ వస్తే ఈజీగా తగ్గుతుంది, రిలీఫ్ ఉంటుంది, body అంతా రిలీఫ్ అయిపోతుంది.
Okay
బిఫోర్ అయితే నాకు శరీరమే చాలా అసలు బాడీ పెయిన్స్, అసలు కాలే నడవలేని పరిస్థితి, ఏది అసలు నడవరాలేదు. ఇప్పుడు పర్లేదు, అన్నీ ఓకే అయిపోయినాయి, నడవగలుగుతున్నా, మంచిగా కూర్చోవడం అంతా ఏం ఇబ్బంది ఏం లేదు, రిలీఫ్ ఉంది ఇప్పుడు.
okay okay
before కంటే ఇప్పుడు బెటర్గా ఉన్నది treatment.
okay
అంతకుముందు 10 అడుగులు కూడా వేయలేకపోతుండే. చాలా హాస్పిటల్స్ 4-5 హాస్పిటల్స్ తిరిగాము.
okay
ఇప్పుడు ఓకే, పర్వాలేదండి, బాగానే ఉన్నది Treatment.
okay.
అంటే అంటే
సర్జరీస్కి వెళ్ళొద్దు ఎవరైనా, ఇక్కడ ఆక్యుపెంచర్ ట్రీట్మెంట్ ద్వారా.
ఇప్పుడు ఆర్థోపెడిక్ సర్జరీస్ కానీ ఈ అలాంటి సర్జరీస్కి వెళ్ళకుండా ఇలాంటి ట్రీట్మెంట్ అక్యుపెంచర్ నేచర్ థెరపీ తీసుకుంటే బాగుంటుందని.